చంద్రగిరి తెట్టకుంట గ్రామ ప్రజలకు మా యొక్క నమస్కారాలు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆదిసి ఎమ్మెల్యే ఆదిశీనన్న ఆధ్వర్యంలో గ్రామ సర్పంచ్గా మేము పోటీ చేస్తున్నాము. గ్రామ అభివృద్ధికై మేము నిత్యం సేవలోనే ఉంటామని చెప్తున్నాము. గ్రామ ప్రజలు మాకు ఓటు వేసి గెలిపించాలని, అభివృద్ధి పథకాలను ముందుకు తీసుకొస్తామని మేము ఈ ప్రయత్నానికి ముందు అడుగు వేసాము. గ్రామ ప్రజలు పెద్ద మనసుతో మమ్మల్ని ముందుకు పంపాలని మేము కోరుకుంటున్నాము. తెట్టకుంట చంద్రగిరి గ్రామ ప్రజలకు మా యొక్క నమస్కారాలు. తెట్టకుంట చంద్రగిరి గ్రామ ప్రజలకు మహిళా సంఘాల తరపున కానీ, మన ఊర్లో ఏ సమస్యలు ఉన్నా కానీ ఆదిశీనన్న ఆధ్వర్యంలోకి తీసుకెళ్ళి ఆ సమస్యలను పరిష్కరిస్తామని, అలాగే ఇంకా అభివృద్ధికి సేవకై కొత్త పనులను కూడా చేపట్టి అన్ని విధాలుగా అన్ని సేవలను ముందుకు తీసుకొస్తామని మేము కోరుకుంటున్నాము. అలాగే చంద్రగిరి తెట్టకుంట గ్రామ ప్రజలు మాకు ఓటు వేసి మా విజయాన్ని గెలిపించాలని కోరుకుంటున్నాము.
చంద్రగిరి తెట్టెకుంట గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారం. నేను కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే ఆది సీనన్న సర్పంచ్గా పోటీ చేస్తున్నాము. అందుకు ప్రజలు మీద నమ్మకంతో మేము వస్తున్నాము సేవ చేయడానికి. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాము అని ప్రజలు మనను ఓటేసి విజయవంతంగా గెలిపించాలని కోరుకుంటున్నాము. తెట్టెకుంట చంద్రగిరి.